Thank you so much. First of all నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఎందుకంటే ఇదే ప్రసాద్ ల్యాబ్స్లో ఇదే స్క్రీన్ మీద మా షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో ప్రేమ కథలు, నేను చేసిన ఎన్నో ప్రేమ కథ షార్ట్ ఫిలిమ్స్ని స్క్రీనింగ్ వేసుకొని ఇక్కడ నుంచే నా కెరియర్ స్టార్ట్ అయింది కాబట్టి, సో ఇది ఒక మంచి లక్కీ స్టేజ్. మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చి మాట్లాడడం ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇంకా ప్రేమ కథలు అంటారా, ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంకా మా జనరేషన్ అంటే ఒకటి స్కూలు, ఒకటి కాలేజు అన్నీ చెప్పను, నువ్వు మైక్ తీసుకోకు, అవసరం లేదు.
మాకు కంటెంట్ కావాలి కదండి.
ఆల్రెడీ హౌస్లో చెప్పాను, హౌస్లో చెప్పినందుకే పెద్ద హౌస్లో ప్రాబ్లం వచ్చింది. అన్నీ ఉండవు. సో లవ్ స్టోరీస్ ఏంద్రా
కాదు ఒక నిమిషం, జనరేషన్ జనరేషన్ తేడా ఉంటుందన్న. నువ్వు ఏ జనరేషను చెప్పు.
ఏ
నేను ఓపెనింగ్ చెబుతున్నా, ఈ బ్రదర్ని నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు సీరియల్లో చూసేవాడిని.
2020 ఏంది
సారీ కాలేజీ.
ఏజ్ బయటపడిపోతుంది, ఏజ్ వచ్చేస్తుంది దీపు.
ఏంది ఒకసారి వాడిని నన్ను పక్కన నించోబెడితే ఎవరి ఏజ్ కరెక్ట్ చెప్తారు.
ఏదో కొంచెం తిని బొద్దయ్యానులే కానీ.
కొంచెం తిని పొద్దయ్యావా?
సార్ మాట్లాడు మాట్లాడు మాట్లాడు
అదే. బట్ లవ్ స్టోరీస్ అనేసరికి అంటే మనం ఎప్పుడైనా చిన్న సినిమా అయినా ఏదైనా షార్ట్ ఫిలిం అయినా సరే మంచి లవ్ స్టోరీ కావాలరా, మంచి ప్రేమ కథ కావాలనుకుంటాం. So never ending love stories అండి. ఎప్పుడు ఒక స్టోరీకి ఎండ్ ఉండదంటే అది ప్రేమ కథ. ఎంత రాసినా రాస్తూనే ఉంటాం, అది ఎంత యాక్ట్ చేసినా చేస్తూనే ఉంటాం. బేసిక్గా నాకు బాగా ఇష్టం లవ్ స్టోరీస్. ఈసారి మంచి లవ్ స్టోరీతో నేను కూడా మేము ముందుకు వస్తాను తొందరలో.
ఒక నిమిషం విజయ్ గారు. సార్ బేసిక్గా నెక్స్ట్ టైం మీరు లవ్ స్టోరీ తీసేటప్పుడు రైటర్ అవసరం లేదు సార్, మనవాడి దగ్గర 12 ఉన్నాయి సార్, ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. విజయ్ గారు సార్ మీరు కూడా ప్రొడ్యూసర్లు గారు చూసుకోండి సార్, డైరెక్టర్ గారు మీకు కూడా సార్ కొత్త స్టోరీ కావాలంటే ఇచ్చేస్తారు సార్, డైలాగ్స్ రాయటమే. మామూలుగా మనవాడి దగ్గర ఓన్ డైలాగ్స్ కూడా ఉంటాయి, అది చెబుతున్నాను.
అయ్యో ఆ డైలాగులు చెప్తే కొడతారా?
అందుకని మనవాడి దగ్గర స్టోరీలు తీసుకుంటే ఒకటి బెస్ట్ సెలెక్ట్ చేసి మనవాడితో ప్లాన్ చేద్దాం నెక్స్ట్. బ్రో కంటిన్యూ, సారీ
ఈ మధ్యలో గ్యాప్లు ఎందుకు కంటిన్యూ చెప్పడం, నువ్వే మాట్లాడేసి.
మాట్లాడు మాట్లాడు.
సో టీం అందరికీ విజయ్, సుశీల్ అండ్ కళ్యాణ్ గారికి ప్రొడ్యూసర్స్కి ఆల్ the best అండి. And Kishore bro, so all the best. So ఇంకా మంచి సినిమాలు చేసి తెలుగు ఆడియన్స్ని ఇంకా నువ్వు మంచిగా ఇంప్రెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ శివ గారు captain of the ship. బేసిక్గా నాకు క్యాప్టెన్ అనే పదం బాగా నచ్చింది, అందుకని చెప్పి
వద్దు వద్దు వద్దు, ఆ కెప్టెన్ వదిలిద్దు. ఏమండి బిగ్ బాస్లో ఎంతమంది కెప్టెన్లు ఉన్నా ఆఖరికి 15వ వారం కూడా నాగార్జున సార్తో కెప్టెన్ అని పిలిపించుకున్నావయ్యా నువ్వు. అండ్ మాటి వాళ్ళు గిఫ్ట్గా కూడా ఇచ్చారు కెప్టెన్ అని చెప్పి, దానికోసం శాయి శక్తిలా ప్రయత్నించావు. మనోడు అయ్యాడు కెప్టెన్, మనోడు చేసిన కెప్టెన్ కూడా ఏడే ఉంది. నెక్స్ట్ మాట్లాడేది ఇబ్బంది ఏం లేదు. ఒరే ఎందుకురా కెప్టెన్ అంటాను ఇది నీకు
because captain of the ship కాబట్టి కదా, అందుకే.
అనవసరంగా అడిగాను, మాట్లాడు.
సార్ శివ గారు ఆల్ the best sir. నిజంగా అంటే నేను ట్రైలర్ చూశాను సార్, బీచ్ దగ్గర ఉన్న ఒక సీక్వెన్స్ ఉంటుంది, తనకి ఇక్కడ దెబ్బ తగిలితే తను ముద్దు పెట్టి ఆ క్యూట్ క్యూట్ చిన్నవి సీన్స్ చాలా బాగుంది సార్, రొమాంటిక్గా చాలా నీట్గా ఉంది. అండ్ లాస్ట్ ఫైట్ ఒక ఊరంతా గొడవ పడడం రావడం అదంతా చాలా బాగుంది సార్, చాలా నచ్చింది. All the best sir, congratulations. And
మామూలుగా నచ్చింది, ఒక నిమిషం నచ్చిందని చెప్పొచ్చు కదా, మధ్యలో రొమాంటిక్ అది యాడింగ్ ఎందుకు బేసిక్
బేసిక్ నాకు రొమాన్స్ అంటే ఇష్టం రా.
చూస్తున్నా.
Okay okay, continue.
And Radhan music director గారికి కూడా ఆల్ the best అండి. So entire cast and crew అందరికీ ఆల్ the best. నాకు ట్రైలర్ కూడా చాలా ప్రామిసింగ్ అనిపించింది. నేను చూస్తూ వచ్చాను, చూశాను కూడా నాకు వెంటనే ఒకసారి. ఆల్ the best అండి, ఆల్ the.